Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraji. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, ఈ మధ్య కాలంలో అల్హమ్దులిల్లాహ్ ramazan యొక్క నెల మన జీవితంలోకి వచ్చి వెళ్ళింది. చాలామంది ఆడవారు ఎక్కువ శాతం అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, గురువుగారు ramazan యొక్క నెలలో కొన్ని ఉపవాసాలు మా నుండి వదిలేయడం జరిగింది, అది కూడా అపరిశుభ్రత వలన, అంటే నెలసరి రావడం వలన ramazan యొక్క నెలలో ఏదైతే ఉపవాసాలు మేము వదిలేసామో ఆ యొక్క ఉపవాసాలని ఎప్పుడు ఉండాలి, ఏ సమయంలో ఉండాలి, ఏ సమయంలో ఉండడం వలన ఎక్కువగా లాభాలు పొందవచ్చు అని చెప్పి చాలామంది సహోదరిమణులు మనకి ప్రశ్న అడగడం జరిగింది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇన్షాల్లా ఈ యొక్క వీడియోలో మనం క్లియర్గా అర్థం చేసుకుందాము ramazan నెలలో వదిలిపెట్టిన ఉపవాసాలు ఎప్పుడు ఉండాలి అని చెప్పి. ముందుగా గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, ramazan యొక్క నెలలో ఏదైతే ఉపవాసాలు మనం ఉంటామో ఇవన్నీ కూడా ఫరజ్ ఉపవాసాలుగా పరిగణించబడతాయి. ఫరజ్ ఉపవాసాలు అంటే ఇస్లాం ధర్మంలో ఫరజ్ ఉపవాసాలకి ramazan నెలలో ఉపవాసాలకి చాలా చాలా ప్రత్యేకత ఉన్నది. ఇవి అల్లాహ్ యొక్క ఆజ్ఞ. అల్లాహ్ యొక్క ఆజ్ఞ మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకూడదు. కానీ నెలసరిలో ఎవరైతే ఆడవారు ఉంటారో వాడు నెలసరి అనేది కావాలని తెచ్చుకోరు. కాబట్టి ఏ ఆడవారు అయితే నెలసరిలో ఉండి ramazan యొక్క నెలలో ఉపవాసాలు వదిలేశారో వాళ్ళు ఎంత త్వరగా అవకాశం ఉంటే అంత త్వరగా ఆ యొక్క ఉపవాసాలు ఉండడానికి ప్రయత్నం చేయాలి. కొంతమంది అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, గురువుగారు ఆ యొక్క ఉపవాసాలని ఒకటి తర్వాత ఒకటి లైన్గా ఉండాలా, లేదంటే మా యొక్క అవకాశం నిమిత్తం ఉండవచ్చా అని చెప్పి అడుగుతున్నారు. దీనికి సమాధానం ఏమిటి అంటే, మీ యొక్క అవకాశం నిమిత్తం, ఉదాహరణకి నాలుగు ఉపవాసాలు వదిలారు, లేదంటే ఆరు ఉపవాసాలు వదిలారు అనుకోండి, ఆ యొక్క ఆరు ఉపవాసాలు కూడా లైన్గా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. మీ యొక్క సమయానుసారం, మీ యొక్క అవకాశం నిమిత్తం, ఉదాహరణకి రెండు రోజులు ఉపవాసం ఉన్నారు, మళ్ళీ రెండు మూడు రోజులు గ్యాప్ తీసుకున్నారు, ఆ తర్వాత మళ్ళీ ఒక రోజు ఉపవాసం ఉన్నారు, మళ్ళీ గ్యాప్ తీసుకున్నారు, మళ్ళీ రెండు రోజులు ఉపవాసం ఉన్నారు, మళ్ళీ గ్యాప్ తీసుకున్నారు, తర్వాత మళ్ళీ ఆఖరిలో ఒక రోజు ఉపవాసం ఉన్నారు. ఈ విధంగా మీ యొక్క సమయానుసారం, మీ యొక్క సమయం నిమిత్తం మీరు ఎలా అవకాశం ఉంటే ఆ విధంగా ఉపవాసాలు ఉండవచ్చు. అంతే తప్ప లైన్గా ఉండాలి, లేదంటే మా యొక్క ఉపవాసాలు అవ్వవు అనే ఆలోచన అయితే మీకు అవసరం లేదు. అవి ఆరు ఉపవాసాలైనా కానివ్వండి, పది ఉపవాసాలైనా కానివ్వండి, రెండు ఉపవాసాలైనా కానివ్వండి, ఒక్క ఉపవాసమైనా కానివ్వండి, నెలసరిలో ఉన్న ఆడవారు ఏదైతే ఉపవాసాలు వదిలేశారో వాళ్ళు వాళ్ళ యొక్క సమయానుసారం ఎప్పటి వరకు ఆఖరి సమయం అంటే కనుక వచ్చే సంవత్సరం, అంటే అల్హమ్దులిల్లా ఈ యొక్క సంవత్సరంలో ఏదైతే ఉపవాసాలు పూర్తయిపోయాయో ఈ సంవత్సరం నుండి మళ్ళీ వచ్చే సంవత్సరం, అనగా ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారంగా చూసుకుంటే వచ్చే సంవత్సరం అనగా షాబాన్ యొక్క నెల రాక ముందు వరకు, లేదంటే షాబాన్ యొక్క నెల ఆఖరి వరకు ramazan యొక్క నెల ఉపవాసాలు మనం ఉండాలి. అంటే ఈ సమయంలో వదిలేసిన ఉపవాసాలు వచ్చే ramazan కన్నా ముందుగానే మనం పూర్తి చేసుకోవాలి. మళ్ళీ వచ్చే ramazan నెలకి మనం సిద్ధమవ్వాలి ఆ యొక్క నెలలో ఉపవాసాలు ఉండడానికి. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఇలా అని చెప్పి ఎక్కువ సమయం తీసుకుంటే కనుక చాలామంది ఉపవాసాలు వదిలేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన ధార్మిక పండితులు తెలియజేస్తున్నారు, ఎప్పుడైతే ramazan యొక్క నెల పూర్తి అయిపోయి షవ్వాల్ యొక్క నెలలోకి వస్తామో, సో షవ్వాల్ యొక్క నెలలో మీరు అతి త్వరగా ఉపవాసాలు పూర్తి చేసుకోవడానికి, ఖజా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నా ప్రేమైన సహోదరిమణులారా, ఇది ఆడవారు కానివ్వండి లేదా మగవారు కానివ్వండి, ఎవరైనా కూడా ఏదైతే ఉపవాసాలు వదిలేశారో ఆ యొక్క ఉపవాసాలు ఉండడానికి మీ దగ్గర ఇంకా పదకొండు నెలలు సమయం ఉంది. కాబట్టి ఈ పదకొండు నెలలో మీ యొక్క అవకాశం నిమిత్తం మీరు ఖజా ఉపవాసం ఉంటున్నాను, ఓ అల్లాహ్ ramazan యొక్క నెలలో వదిలేసిన ఖజా ఉపవాసం ఉంటున్నాను అని మనసులో సంకల్పం చేసుకొని ఆ సమయంలో ఏదైతే తహజ్జుద్ సమయం ఆఖరి సమయం ఉంటుందో ఆ సమయం వరకు మీరు సెహరీ భోజనం చేసుకోవాలి. ఇఫ్తారీ యొక్క సమయం అంటే ఎప్పుడైతే మీ యొక్క ఊరిలో మగ్రిబ్ నమాజ్ యొక్క అజాన్ అవుతుందో ఆ సమయం వరకు ఇఫ్తారీ చేసుకోవాలి. సో ఈ విధంగా మీరు అల్హమ్దులిల్లా ఈ సంవత్సరంలో ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు మీరు ఉపవాసాలు ఉండవచ్చు. ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. చాలామంది ramazan నెలలో ఉపవాసాలు వదిలేసి ఉంటారు, చాలామంది ఆలోచనలో కూడా ఉంటారు ఎప్పుడు ఉపవాసాలు ఉండాలని చెప్పి. ఇన్షాల్లా ఈ యొక్క వీడియో ద్వారా వాళ్ళకు కూడా ఆలోచన అనేది దూరం అవుతుంది. మీకు కనుక ఈ యొక్క వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.